సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు గారు రచించిన కాశీ మజిలీ కథలు యాభై ఒకటవ భాగం ఇరవై ఐదవ మజిలీ. ఇప్పటి వరకు జరిగిన కథ. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి వచ్చిన మందారవల్లికి బుద్ధి చెప్పాలని తెనాలి రామలింగ కవి కంకణం కట్టుకుంటాడు. మందారవల్లి అది ఒప్పుకోక ఢిల్లీ చక్రవర్తి దగ్గరికి న్యాయం కోసం వెళ్తుంది. దారిలో రామలింగ కవి మారువేషాల్లో వాళ్ళనే వెంబడిస్తాడు. చివరికి ఎలాగోలాగా ఢిల్లీ చేరుకుంటారు అందరూ. ఆ తర్వాత కథ ఇలా సాగుతుంది. దారిలో వస్తూ ఉంటే ఒక అవ్వ సత్రంలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఆమెను చూసి మందారవల్లి, ఆమె సఖి ఇద్దరు కూడా మారువేషాల్లో చేరుకున్నారు కదా. ఆమెను చూసి, ఆ అవ్వను చూసి ఏమైందని అడుగుతారు. అప్పుడు ఆ అవ్వ, ఏమని చెప్పమంటావమ్మాయి, నన్ను భగవంతుడే ఓదార్చాలి, మనుషుల తరం కాదు. మా ఊరు అంబాపురము. ఒకరోజు ఊళ్ళో తిరుగుతూ ఒక అతన్ని చూసి అతని దగ్గరికి వెళ్ళాను. అతను దాత అనుకుని. అతను నన్ను పలకరించి, అవ్వా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. నేనప్పుడు, నేను చాలా పేదరాల్ని, నాకు చాలా మంది పిల్లలున్నారు, నా మొగుడు ముసలివాడైపోయాడు, దరిద్రము నన్ను తెగ బాధిస్తోంది, మీలాంటి దాతలు ఎవరైనా ఏదైనా దానం చేస్తే నాకు పూట గడుస్తుంది, లేకపోతే ఉపవాసమే అని దీనంగా ప్రార్థించాను. అతని హృదయం జాలితో కరిగింది. అతను నాకివ్వడానికి ఏదైనా దొరుకుతుందని ఎవరినో ఒక బ్రాహ్మణుణ్ణి అడిగాడు. ఇంతలోగా ఒక బ్రాహ్మణుడు అక్కడికొచ్చి, మీరు ఈ అవ్వ గురించి అంత బాధపడక్కల్సి బాధపడాల్సిన అవసరం లేదు, ఆమెకి సంతానమే లేదు, వేల కొలది రూపాయలున్నాయి, నిత్యము పేరంటానికి తిరుగుతుంది, కొత్త వాళ్ళ దగ్గర తనకి ఏమీ లేదని అబద్ధాలు చెప్పి దొరికింది దోచుకొని పోతుందని ఉన్నవి లేనివి అన్నీ చెప్పాడు. అప్పుడు అతను అవన్నీ విని, నీకు మంచి చీర కొని పెడతాను, నాతో పాటు బజారుకి రా అని తీసుకెళ్ళాడు. నేను దురాశతో అతని వెంటే వెళ్ళాను. తెలిసిన దు తెలిసిన దుకాణం ఏదైనా ఉందా అని అడిగాడు. నాకు తెలిసిన ఒక బట్టల షాపుకి తీసుకెళ్ళాను. అక్కడ ఆ వ్యాపారి ఒక విలువైన చీర తీసుకొని చూపించాడు.
అతను అది నాకు చూపించి, అవ్వ ఇది బాగుందా అని అడిగాడు. ఇది బాలేకపోతే ఖరీదు గురించి ఆలోచించొద్దు, ఇంకా వేరే తీసుకో అని అన్నాడు. నేను అంతకంటే విలువైన మరొక చీరను ఎంచుకున్నాను. చాలా అని అడిగాడతను. నేను ఆశతో మరో చీర తీసుకున్నాను. ఇది కూడా చాలా అని అడిగాడు. నేను ఇంకో చీర తీసుకున్నాను. అప్పుడు అతను తెగ బాధపడిపోతూ, అన్ని సామాన్యమైన చీరలే తీసుకుంటున్నావు, ఈ దుకాణంలో ఇంతకంటే విలువైన చీరలే లేవా? నా శక్తి గురించి నీకు తెలీదు, నీకు ఇష్టం వచ్చినన్ని చీరలు తీసుకో, డబ్బుల గురించి ఆలోచించకు అని అన్నాడు. అప్పుడు ఆ వ్యాపారి కాశీ దేశపు జరీ పట్టంచు చీర పట్టంచు చీర తీసి చూపించాడు. దాని వెల అడిగితే వెయ్యి మాడలని చెప్పాడు. అతను పెదవి విరిచాడు. ఇంతకన్నా ఖరీదైన చీర ఈ గ్రామంలోనే లేదా అని అడిగాడు. ఇంతకంటే ఖరీదైంది ఎక్కడా లేదు అని చెప్పాడు అతను. ఉంటే చాలా ఖరీదైంది తీసుకురా, నీకు మంచి అవకాశం వచ్చింది అని చెప్పాడు. అతను లేదనేశాడు. నేను నేను ఎంతో బాధపడిపోతూ, నా దురదృష్టానికి మీరేం చేస్తారు, ఇంతకంటే ఖరీదైన చీర లేదట. ఆ డబ్బులు పెట్టి మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బట్టలు కొనియండి, మీ దయ వల్ల చాలా కాలం సుఖపడతాము అన్నాను. అలాగే నువ్వు ఆ బట్టలు ఏరుకుంటూ ఉండు, ఇంతలో నేను ఈ చీరను నా భార్యకు చూపించి వస్తాను. ఇది కాక మరేదైనా ఇమ్మంటుందేమో. నేను ఉండేది ఇంతాక నువ్వు చూసావు కదా సత్రం, అక్కడే ఉంటాను, క్షణంలో వస్తానని చెప్పి ఆ చీర తీసుకొని వెళ్ళిపోయాడు. నేను తెగ సంతోషపడిపోతూ వేగంగా రండని చెప్పాను. అతను ఆ వ్యాపారితో, నేను ఈ చీరను మా ఆడవాళ్ళకి చూపించొస్తాను, అంతవరకు ఈ అవ్వ తాకట్టుగా ఉంటుంది, మా ఇల్లు ఇక్కడికి దగ్గరే అన్నాడు. ఆ వ్యాపారి నన్ను చూసి, ఏమమ్మా నువ్వు, నీకు ఇతను తెలుసా అని అడిగాడు. ఆయన ఎంత గొప్పవాడు అనుకున్నారు? నేను కాదు, లోకమంతా ఎరుగును. నీకు వచ్చిన ఆపద ఏమీ లేదు, నీ డబ్బులు ఎక్కడికి పోదు, నేను హామీగా ఉంటాను అని చెప్పి అతన్ని పంపేశాను. అప్పుడు అతను మా కుటుంబానికంతా చీరలు అవి ఇస్తాడని మూటగట్టించాడు. అతని కోసం ఎంతోసేపు ఎదురుచూశాను. సాయంకాలం వరకు కళ్ళు చిల్లులు పడేలా చూశాను. అతని జాడే లేదు. అప్పుడు నేను భయపడుతూ అతన్ని తీసుకొస్తాను, నన్ను వెళ్ళనివ్వండి అని అడిగాను. ఆ వ్యాపారి మండి పడిపోతూ నన్ను కదలనివ్వలేదు. ఏం చెయ్యాలి? వాడెవడో నేనెరగను. వీధిలో కనబడి చీరలు ఇస్తానంటే రమ్మంటే వచ్చాను. ఇంతటి మోసగాడని నాకు తెలీదు. నన్ను గోతిలో పడేశాడు. ఏం చెయ్యాలి? నన్ను పోనీయండి, ఊరంతా వెతికి వాణ్ణి తీసుకొస్తానని ఎన్నో విధాలుగా చెప్పాను. అప్పుడు ఆ వ్యాపారి కోపంతో రగిలిపోతూ, ఎంతటి ఆశపరురాలివి నువ్వు, నీకు ఈ శాస్తి జరగాల్సిందే.
నేను అడిగితేనేమో నాకు అతను జ అతను జగమంతా తెలుసు అని చెప్పి బొంకావు. నాకు రావాల్సింది నీ ఇల్లు అమ్మి తీసుకుంటాను అని నన్ను తిడుతూ నా వెంటే కొందరు మనుషుల్ని పంపించాడు. ఆ మనుషులతో పాటు నేను కలిసి ఊరంతా వెతికాము. వాడు ఎక్కడా కనపడలేదు. అప్పుడు నేను ఆ వ్యాపారి దగ్గరికి పోయి, నేను ఎంతో దీనురాల్ని, ముష్టిముండని, నన్ను వదిలిపెట్టు, తెలియక మోసపోయానని ఎంత బతిమాలినా దయదలచలేదు. పత్రికాముఖంగా చక్రవర్తి దగ్గర తగువు పెట్టాడు. ఆ తగువు కోసమే నేను వచ్చాను. చక్రవర్తి పుణ్యాత్ముడు, ఏం చేస్తాడో ఏంటో. తిన్నది కాదు, వీధిలో పోతుంటే మీద పడిపోయింది అని మళ్ళీ ఏడుపు ప్రారంభించింది. ఆ అవ్వ మాటలు విన్న మంగమణి ప్రియంవద నవ్వుకున్నారు. పరాయి వాళ్ళ సొమ్ము దోచుకోవాలని చూస్తే ఇలాగే జరుగుతుంది. ఆ బ్రాహ్మణుడెవడో చాలా చక్కగా గుణపాఠం గుణపాఠం చెప్పాడు నీకు. కొంపదీసి మన తెనాలి రామలింగ రామలింగ కవి కాదు కదా అని మనసులో అనుకుని ఆ అవ్వని మాటలతో ఓదార్చి వెళ్ళిపోయారు. సుప్రభ కథ. మంగమణి ప్రియంవదలు ఢిల్లీ వచ్చి పది రోజులైపోతోంది. వాళ్ళిద్దరూ మారువేషాల్లో విజయవర్మ భార్య అయిన సుప్రభతో తమ కథ అంతా చెప్పుకోవడానికి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఒకరోజు ఆమె దేవాలయానికి వెళ్తోందని తెలిసింది. వాళ్ళిద్దరూ అక్కడికెళ్ళి సుప్రభ దేవుడి దర్శనం చేసుకున్నాక అక్కడ ఉన్న మంటపంలో కూర్చొనుండగా ముసుగులు వేసుకొని ఆమె ఎదురుగా వెళ్ళి కూర్చొని మెల్లగా సుశీల రాసిన ఉత్తరము ఆమెకు అందించారు. ఆమె ఆ ఉత్తరం చదువుకోసాగింది. ఆ ఉత్తరంలో ఇలా ఉంది: అక్క, ఈ కాంతలు రూపంలోనూ విద్యలోనూ అసమానులు. చూసిన వాళ్ళకి తెలుస్తుంది వీళ్ళు ఉత్తమ జాతి వాళ్ళు, నాకు కూతుర్ల వంటి వాళ్ళు. వీళ్ళని గౌరవించి వాళ్లకు ఏం కావాలో వాళ్ళ కోరిక తీర్చవలసిందిగా నీ భర్తని అడిగి వాళ్ళ కోరికను చెల్లించు అని చెప్పి రాసిందనమాట ఆ ఉత్తరం. ఆ ఉత్తరాన్ని సుప్రభ రెండు మూడు సార్లు చదువుకుంది. చాలా సంతోషించింది. వాళ్ళని చూసింది. మాసిన బట్టల్లో ఉన్న వాళ్ళ అసలు రూపాలు బయటకు కనపడకుండా ఉంది. నా చెల్లెలకి వీళ్ళ మీద ఇంత అభిమానం ఎందుకు కలిగిందో అని ఆలోచిస్తూ కూర్చోమని సైగ చేసింది. ఆమె ఇంటికి పోయేటప్పుడు వాళ్ళను కూడా తనతో పాటే బండిలో తీసుకెళ్ళింది. తన ఇంట్లో వాళ్ళకి సరి అయిన ఉపచారాలు చేయమని చెలికత్తెల్ని నియమించింది.
ఇంట్లోనే ఉన్నా కూడా రెండు మూడు రోజుల వరకు వాళ్ళతో మాట్లాడటానికి సుప్రభకు అవకాశమే చిక్కలేదు. ఒకనాటి సాయంకాలం సుప్రభ తన అంతఃపురంలో కూర్చొని వాళ్ళని రప్పించింది. వాళ్ళకెదురుగా కూర్చొని, మీరు ఏ దేశానికి చెందిన వాళ్ళు? మీకు సుశీలకు ఎలా స్నేహం కలిసింది? మా నుంచి మీకు కావలసిన పని ఏమిటి అని ప్రశ్నించింది. మంగమణి సుప్రభతో కొంత పరిచయం అయ్యాక తమ పని గురించి చెప్పటం బాగుంటుందని నిశ్చయించుకొని అప్పటికి తగినట్లు జవాబులిచ్చి, నువ్వు చాలా ఉత్తమురాలివని ప్రజలంతా చెప్పుకుంటున్నారు. ధనం ఉంటే సరిపోదు, గుణం ఉండాలి. సుశీల ఎప్పుడూ నీ నీ గుణగణాల గురించి చెబుతూనే ఉండేది. నీ నీకెంతమంది పిల్లలు, సంతానం లేరా అని అడిగింది. సుప్రభ ఆ ప్రశ్న వినడంతోటే ఎంతో బాధపడింది. మంగమణి ఆమెను చూసి సంతానం గురించి అడిగినందుకు బాధపడుతూ, అది ఒక్కటే కొరతగా ఉన్నట్టుంది. దేవుడు కొన్ని కొన్నిసార్లు ఇలా ఎందుకు చేస్తాడో తెలీదు. ఇంతకీ ఏం జరిగింది అని ఎంతో మృదువుగా అడిగింది. సుప్రభ కన్నీళ్లు తుడుచుకొని, నాలాంటి దురదృష్టవంతురాలు ఎక్కడా ఉండదు. నాకు సంతానం లేదు. ఇరవై ఏళ్ల కిందట ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ పిల్లకు ఏడాది కూడా నిండక ముందే మేము కుటుంబంతో కలిసి కాశీకి వెళ్ళాము. ఆ సమయంలో గంగానది ఆకాశమంత ఎత్తు పొంగింది. గంగ పూజ చెయ్యాలని మారేడుపత్రి, తులసిపత్రి, అనేక రకాల పూలు, ఎర్ర తామర పూలు వేల కొద్దీ తెప్పించాము. నేను, నా భర్త, బిడ్డ, నాగమణి అనే నా దాసి, కొందరు బ్రాహ్మణులు కలిసి ఒక ఓడను ఎక్కాము. నావికులు కొంతమంది ఓడను ప్రవాహానికి ఎదురుగా నడిపించసాగారు. బ్రాహ్మణులు గంగా సహస్రనామాలు చదువుతుంటే బంగారు పళ్ళెంలో పువ్వులుంచి నేను నా భర్త అత్యంత భక్తిపూర్వకంగా గంగకు పూజ చేయసాగాము. నాగమణి నా బిడ్డను ఎత్తుకొని మాకు దగ్గరగా నిలబడింది. మమ్మల్ని చూసి మా బిడ్డ కూడా పువ్వులు తీసి గంగలో వేయసాగింది. అది అలా పూజ చేస్తుంటే మాకెంతో ముద్దుగా అనిపించింది. దాసి పువ్వులు అందిస్తుంటే పాప పువ్వుల్ని నీటిలో వేయసాగింది. అది మాకు చాలా వేడుకగా అనిపించింది. మా దాది బిడ్డ చేతికి పువ్వులు అందించి వెయ్యి వెయ్యి అంటూ నీటి వైపుకి కొంచెం వంగింది. బిడ్డ చెయ్యి పట్టు వదిలి తటాలన నీటిలో పడిపోయింది. బిడ్డతో పాటు నాగమణి కూడా ప్రవాహంలోకి పడిపోయింది. ఇద్దరూ కొట్టుకుపోయారు. అందరం గొల్లుమని ఏడ్చాము. ఏమీ కనపడలేదు. నాకు జీవితం మీద విరక్తి కలిగింది. గంగలో పడిపోదామని ఎంత ప్రయత్నించినా పడవలోని వాళ్ళు నన్ను కదలనిచ్చారు కాదు. తర్వాత వాళ్ళ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళ శవాలు కూడా కనపడలేదు.
మా పాప ఎంతో అందంగా ఉండేది. నాదే నిర్భాగ్య జన్మ. అలాంటి ముద్దుల కూతురు దక్కుతుందా? దాన్నిప్పుడు ఇప్పుడు దాన్నిప్పుడు స్మరించుకోవడం దేనికో. మీరు వచ్చిన పనేదో చెప్పండి అంది ఏడుస్తూ. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే విజయవర్మ కొంచెం వయసు మళ్ళిన ఒక ముసల్దాన్ని వెంటబట్టుకుని అంతఃపురానికి వచ్చాడు. అతను రావడం చూసి మంగమణి, ప్రియంవద లోపలికి వెళ్ళిపోయారు. అప్పుడు మంత్రి భార్యని చూస్తూ, ఈమెనెవరో గుర్తుపట్టావా అని అడిగాడు. సుప్రభ నిదానంగా చూసి, అయ్యో ఇది మన నాగమణి కదూ, ఎలా వచ్చావే, బతికున్నావా, నా బిడ్డనేం చేశావు అంటూ దాన్ని కౌగిలించుకుంది. అందరం సురక్షితంగానే ఉన్నాము, మీరు బాధపడకండి, మీ కూతురు ప్రాణాలతోనే ఉంది, దేవుడి దయ వలన మీ వద్దకు తప్పకుండా వస్తుంది అని నాగమణి చెప్పగానే సుప్రభ ఎంతో సంతోషపడిపోతూ, ఏమంటున్నావు, నా బిడ్డ బతికే ఉందా, నిజంగానా? ఇప్పటికది ఎంత పెద్దదై ఉంటుందో, నన్ను గుర్తుపడుతుందో లేదో, ఎక్కడుంది, ఎందుకు తీసుకురాలేదు, మా దగ్గరకు రానందా, మేము దయలేని తల్లిదండ్రులమని తిట్టుకుంటోంది కాబోలు. నీ కథ అంతా చెప్పు, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఏం చేశావు, ఎందుకు తిరిగి రాలేదు, అప్పుడే ఏ ఏ దేశాలు తిరిగావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించేసింది. అప్పుడు నాగమణి జరిగిన కథనంతా చెప్పడం మొదలుపెట్టింది. నాగమణి కథ. అమ్మా, నా కథ చెప్పాలంటే భారతమంత ఉంటుంది, అందుకే క్లుప్తంగా చెప్తాను వినండి. మీరు చూస్తుండగానే పాపని పట్టుకునేందుకు నీటిలోకి దూకాను కదా, పడిన చోటే పాప నా చేతికి చిక్కింది. కానీ అంతలోనే ఒక సుడి వచ్చి మమ్మల్ని ఇద్దరినీ ముంచేసి దూరంగా తీసుకెళ్ళిపోయింది. దైవవశాత్తు ఒక కర్ర చేతికి దొరికింది. దాన్ని ఊతంగా పట్టుకుని ఒక చేత్తో బిడ్డని మునిగిపోకుండా పట్టుకుని నీటి మీద తేలసాగాను. ఆ ప్రవాహ వేగానికి నిమిషంలో మరో పట్నం ప్రాంతానికి వెళ్ళిపోయాము. అక్కడ నీట్ల నీటి కట్టెల కోసం ఈదుతున్న ఒక పల్లెవాడు మమ్మల్ని సమీపించాడు. నేను రక్షించమంటూ అరిచాను. వాడు వేగంగా మా దగ్గరకు వచ్చి నా చేతిపైనున్న బిడ్డను మెల్లగా తీసుకుని తెప్పలో ఉంచి నన్ను కూడా పక్కకి చేర్చుకోవాలని ప్రయత్నించాడు. కానీ అంతలోనే మరొక సుడి వచ్చి మా ఇద్దరిని దూరంగా తోసేసింది. వాడు నా దగ్గరకు ఈదుకు రావాలని ఎంత ప్రయత్నం చేసినా వీలు పడలేదు. బిడ్డ తెప్ప మీద ఉండటం వల్ల దాన్ని కాపాడుతూ ఈదడం అసాధ్యమైపోయింది. వాడు నన్ను వదిలి వేగంగా ఈదుకుపోయి నేను చూస్తుండగానే ఒడ్డుకు చేరుకున్నాడు. అది చూసి నేను ఎంతో సంతోషించాను.
పాపను రక్షించినందుకు భగవంతుడికి అనేక నమస్కారాలు చేశాను. ఆ కర్రను ఊతగా చేసుకుని నేను ప్రవాహంలో కొట్టుకుపోసాగాను. సాయంకాలం అయింది. ఎవ్వరూ కనపడలేదు. చీకటి పట్టంతోనే నాకు భయం వేసింది. కానీ చావడానికి సిద్ధపడిన దాన్ని గనుక దేవుడి మీద భారం వేసి ఆ కర్రని వదలకుండా నీటిలో పోతూ ఉన్నాను. తెల్లవారిన తర్వాత కూడా తీరం కనిపించలేదు. సాయంకాలానికి నాకు చాలా ఆకలేసింది. శరీరం స్వాధీనం తప్పిపోతోంది. ఆ కర్ర మీద తల పెట్టుకుని చచ్చిందానిలా పడుకున్నాను. నా శరీరం నీటిలో ఉంది. రెండు చేతులతోనూ కర్రని పట్టుకున్నాను. అది నిద్రో మూర్చో తెలీదు, ఏదో నన్ను ఆవహించింది. ఎంత దూరం ఎన్ని రోజులు ప్రవాహంలో కొట్టుకుపోయానో తెలీదు. కళ్ళు తెరిచేసరికి ఒక పట్టణంలో ఒక బ్రాహ్మణుడు నా నోట్లో అన్నం మెత్తగా రసంలా చేసి పోస్తున్నాడు. ఆ పుణ్యాత్ముడి వల్లనే నేను బతికి బట్ట కట్టాను. అతను స్నానం చేస్తుంటే కర్రతో సహా నేను ఆ రేవులోకి కొట్టుకు వచ్చానట. అటు ఇటు కర్రతో పాటు తిరుగుతుంటే నా మొహం అతనికి కనిపించి నా ముక్కునున్న వజ్రపు వజ్రపు ముక్కు పుడక మెరుపులా కనిపించిందట. అతను మొదట శవం అనుకున్నాడట. డబ్బాశతో నన్ను తీరానికి లాగాడు. అంతలో మరొకరు అక్కడికి రాగా ఇద్దరు నన్ను పరీక్షించి ప్రాణముందని నిశ్చయించుకొని చేతులతో నన్ను పట్టుకొని ఒడ్డున పడుకోబెట్టారట. ఆ పుణ్యాత్ముడు ఇంటికి పోయి అన్నాన్ని రసంగా చేసి నా నోట్లోకి ఎక్కించాడు. ఆ రసం తగలడంతోనే నాకు స్పృహ వచ్చింది. కొంచెం బలం కూడా రావడంతో నన్ను అతన్ని ఇంటికి తీసుకుపోయి నాలుగు రోజుల పాటు నాకు సేవలు చేసి తిరిగి మామూలు మనిషిని చేశాడు. నేను అతనికి నా నగలన్నీ ఇచ్చేశాను. నా కథ అంతా చెప్పి నన్ను నా దేశానికి తీసుకెళ్తే నీకు తగిన పారితోషికం ఇప్పిస్తానన్నాను. అతను అంగీకరించాడు. అంతలో విధివశాత్తు అతనికి ఏదో రోగం వచ్చి హఠాత్తుగా చచ్చిపోయాడు. నా త నా కన్న తండ్రే చచ్చిపోయినట్లుగా ఏడ్చాను. ఆయన భార్య నా పాదం మంచిది కాదని తిట్టి నన్ను వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. నేను నా గ్రహచారాన్ని తిట్టుకుంటూ స్వదేశానికి పోవడానికి సహాయం ఏదైనా దొరుకుతుందేమో అని వెతుకుతూ నాలుగు మూలలు తిరుగుతూ ఆ పట్టణంలో ఉన్న ఒక దేవాలయానికి వెళ్ళిపోయాను. ఆ పట్టణం పేరు కలిగాత నగరమట. నేను దేవాలయానికి వెళ్ళిన సమయము సాయంకాలము. అక్కడ కన్నుల పండగగా దీపాలు పెట్టారు. ఒక మూల వేద మంత్రాలు చదువుతున్నారు పండితులు. మరొక వైపు హరిభజనలు చేస్తున్నారు భక్తులు. వింటుంటే నా మనసుకి చాలా ఆనందం కలిగింది. పొద్దుపోయే వరకు అక్కడ ఉత్సవం చేశారు.
అవన్నీ చూస్తూ నా బాధని మర్చిపోయాను. రాత్రి రెండు జాముల వరకు అక్కడ సందడిగానే ఉండటం వల్ల నేను నిర్భయంగా దేవాలయంలో కాలక్షేపం చేశాను. క్రమంగా అక్కడ వాళ్ళంతా తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. అర్చకులు గుడికి తాళాలు వేసి ఆవరణలో ఉన్న వాళ్ళందరినీ బయటకు పొమ్మన్నారు. అప్పుడు నేను చావిట్లో అరుగు మీదకు వెళ్ళిపోయాను. ఆ గుమ్మం తలుపులు కూడా తాళం వేసి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఆ అరుగు మీద నేను ఒక్కదాన్నే ఉన్నాను. నా భయానికి తోడు చీకటి కూడా అక్కడ ఎక్కువగా ఉంది. ఆ దేవాలయానికి ఒక పక్క కోటగోడ పర్వతంలా ఉండడం వల్ల మరింత చీకటిగా ఉంది. ఆ వీధి మారుమూలగా ఉండి జనసంచారం అతి తక్కువగా ఉంది. నేనున్న అరుగు మీద ఒక గది ఉంది. దానికి తలుపులు లేవు కనుక లోపలి పోవడానికి అభ్యంతరమే లేదు. ఆ పైన భయంగా ఉండడంతో నేను ఆ గదిలోకి వెళ్ళి ఒక మూలన కూర్చొని ఎప్పుడు తెల్లవారుతుందా అని దేవుణ్ణి ప్రార్థించసాగాను. అలాంటి సమయంలో మెల్లగా అడుగులు వేస్తూ ఒక స్త్రీ ఆ గదిలోకి వచ్చింది. ఆమె ధరించిన నగల కాంతులకు నా కళ్ళు మిరుమిట్లు గొలిపాయి. ఆ నగళ్ళు చూసి ఏ లక్ష్మీదేవో పార్వతీదేవో అనుకున్నాను. కానీ అంతలోనే ఏ దెయ్యమో భూతమో యక్షిని రూపంలో వచ్చిందేమో అని జ్ఞాపకం వచ్చి గుండె గుబేలుమంది. మూలకి ముడిచి కూర్చొని ఊపిరి బిగబట్టుకొని ఉన్నాను. ఆమె నలుమూలలా చూసి నేను నిద్రపోతున్నాననుకొని రమామణి అని మెల్లగా పిలిచింది. ఆ పిలుపు స్పష్టంగా వినపడక నన్నే పిలుస్తుందనుకొని ఓయ్ అని పలికాను. అయ్యో, ముందుగా వచ్చి నిద్రపోతున్నావా? గోడ దగ్గర ఉంటావనుకున్నాను. కోటగోడ దూకడం చాలా కష్టమైంది తెలుసా? కింద ఏదుంటే ఉండని అని దూకేశాను. కొంచెం పక్కన నేలబారున బావి ఉంది, దానిలో పడేదాన్ని. లేచిన వేళ మంచిదైంది. చెప్పాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి, దారిలో చెబుతాను. ఇప్పుడే రెండు గంటలు కొట్టారు. రాజకుమారుడు రాసిన చీటీలో సరిగ్గా పన్నెండు గంటలకి బండి పంపుతానని ఉంది. బండి వచ్చిందేమో చూడు అందామె. ఆ మాటల నుంచి నేను కొంత విషయం గ్రహించాను. ఆమె బహుశా నన్ను తన స్నేహితురాలు అనుకుంటోంది. నిజం చెప్పకుండా ఆమెతో పాటే పోయి సహాయం చేద్దామని నిశ్చయించుకున్నాను. ఆమె తట్టి లేపగానే లేచి బయటకెళ్ళాను. అప్పుడే బండి వచ్చి నిలబడింది. ఆ శబ్దానికి ఆమె కూడా వచ్చి నా చెయ్యి పట్టుకుని బండి దగ్గరకు తీసుకుపోయింది. ఆ బండిలోంచి ఒక ఆమె దిగి అందులోకి ఎక్కమని వినయంగా సంజ్ఞ చేసింది. నేనేమీ మాట్లాడకుండా ఎక్కేశాను. ఆమె కూడా ఎక్కాక తలుపులు బిగించారు. బండివాడు బండిని చాలా వేగంగా నడిపాడు. కొద్దిసేపటికి ఒక సముద్రపు రేవుకు తీసుకుపోయాడు. బండి ఆగడంతోటే ఒక పరిచారిక తలుపు తీసి రండి రండి అని పిలిచింది. మేమందరం బండి దిగి దాని వెనక వెళ్ళాము. అక్కడొక ఓడ సిద్ధంగా ఉంది. మమ్మల్ని ఆమె దానిలోకి తీసుకుపోయింది. ఆ ఓడ చాలా విశాలంగా ఉంది. నాలుగు మూలల గాజు దీపాలతో చక్కగా అలంకరించబడి ఉంది. రాజభవనం కంటే అందంగా ఉన్న ఒక గదిలో మమ్మల్ని ప మమ్మల్ని పంపించి ఆ పరిచారిక వెళ్ళిపోయింది. ఆ దీపాల వెలుగులో ఆమె నన్ను నిదానంగా చూసి, అయ్యో రమామనేది బండిలో ఉండిపోయిందా? పిలిపించు, ఓడ బయలుదేరుతుందేమో నిలపమను అంటూ గట్టువైపు చూడసాగింది. అప్పుడు నేను నవ్వుతూ, రమామణి ఎవరు, నీతో వచ్చిందా అని అడిగాను. మా రమామణి ఓడదాకా నాతోనే వచ్చింది. దారి తెలియక ఎక్కడికో పోయి ఉంటుంది. దాన్ని కొంచెం పిలిచిపెట్టు అని బతిమాలింది. నీకేమీ తెలీదు. దేవాలయపు గదిలో ఉన్నది నేను కాని రమామణి కాదు. నా పేరు నాగమణి. నీకు రమామణి ఏం పనులు చేస్తుందో అంతకంటే ఎక్కువగానే నేను అన్ని పనులు చేస్తాను. నా కథ ఏమిటో చెబుతాను విను అన్నాను. ఆమె తెల్లబోయి చూసి, ఇంతకీ నువ్వెవరివి? ఆ గదిలోకి ఎలా వచ్చావు? నన్ను ఇలా మోసం చేయడం న్యాయమేనా అని అడిగింది. అప్పుడు నేను, నిన్నేమీ మోసం చేయలేదు. నేను ఢిల్లీ చక్రవర్తి గారి మంత్రి విజయవర్మ భార్యకి సకురాలిని. నా పేరు నాగమణి అంటూ నా కథ అంతా పూసగుచ్చినట్టుగా చెప్పాను. నువ్వేమీ విచారించకు, నన్నే రమామణి అనుకో. నీ మాట నేను జవదాటను. దేవుడు నాకు విదేశీయానం రాయబట్టి నాకు అలాంటి బుద్ధి పుట్టిందేమో, నా మాట నమ్ము. నువ్వింతకీ ఏ రాజకుమార్తెవి? నీ పేరేమిటి? నువ్విప్పుడు ఎవరినైనా వరించి ఇలా వెళ్తున్నావా అని అడిగాను. ఆమె ఆశ్చర్యపోయి చూస్తూ, నిజంగా నువ్వు చెప్పింది నిజమేనా? ఎంతటి దైవఘటన! విజయవర్మ భార్య సుప్రభ సాక్షాత్తు నాకు పెద్దమ్మ అవుతుంది. ఆమెకెంత ఆపదొచ్చింది! లేక లేక కలిగిన పిల్ల గంగలో పడిందా? బతికున్నట్టు వాళ్ళకి తెలుసునో లేదో. విధి విలాసం అద్భుతం. నీకు నాకు బాంధవ్యం ఉంది. నిన్ను నా చెలికత్తెగా భావిస్తాను. నా కథ చెబుతాను విను అంటూ తన కథని చెప్పడం మొదలుపెట్టింది. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. నెక్స్ట్ ఎపిసోడ్లో తర్వాయి భాగం విందాము. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఎపిసోడ్లో కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.